ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. ఈ యొక్క వీడియోని శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ఇలా మీ అందరికీ అందజేస్తున్నాం. సాక్షాత్తు ఆ సనారి విశ్వేశ్వరుల వారి తన స్వహస్తాలతో రచించిన సంవాదమే ఈ యొక్క సనారి విశ్వేశ్వర సంవాదం. వేదాంత ప్రబంధమునందు ప్రథమాశ్వాసము రెండవ భాగం పదమూడవ ఎపిసోడ్ తెలుసుకుందామా? తల్లి నీ నాదుడు గణముల్లో కవరుండు, నీవు ముజ్జగములకు తల్లివి, తల్లుల తల్లివి, తల్లి మా తలపు వినవే తగునీ స్థలమున్. తల్లి, నీ భర్త మూడు లోకములకు తండ్రి, నీవు మూడు జగములకు తల్లివి, మూడు జగములందు గల తల్లులకు తల్లివి కనుక మా ప్రార్థన ఆలకించుము, వినదగు ఈ స్థలమున తల్లి. అంతర్వేదను పేరును తింతురు బహులోక జన్మతీతులు, తపమే చింతింతుము మేమిచ్చటనంతు అరుంధతికి ఏను నాదుడైతిన్. అనేక లోకములకు అతీతమైన జన్మకు సంబంధించినటువంటి అంతర్వీధి అను ఆశ్రమమునందు తపస్సు చేత చింతన చేయుచున్నాము. అంతా అరుంధతికి భర్తను అయి ఉన్నాను. మీరాకట బహుపుణ్యుల పారాయణ యోగ సిద్ధి బ్రహ్మ పదంబే కోరితి తత్వ విశేషము సారా సారంబు యంత్ర సర్వార్చనముల్. తల్లి, మీరాక అనేక జన్మల పుణ్యఫలముగా యోగ సిద్ధి వలన కలిగిన బ్రహ్మ పదవిగా భావించుచున్నాము. కావున మాకు తత్వసిద్ధి కలిగించు, సర్వయంత్రార్చనల యొక్క సారాంశంబు తెలియజేయమని కోరుచున్నాము. అలా సంయమేశ్వరుడైన వశిష్ఠుడు అవధూత పతి అయిన పార్వతీ విశ్వేశ్వరులను అరుంధతి యుతుడై అంజలి ఘటించి ప్రార్థించుచున్న వారిని చూచి వికసించిన ముఖమునందు చిరుమందహాసముగా సరే అనినట్లుగా తల ఊపి ఆ విశ్వేశ్వరుడు మౌనముగా ఉండెను.